నాన్ పొల్యూటెడ్, దాని వల్ల ఎలాంటి విషపూరితమైనటువంటిది కానీ ఆ ప్రాంతానికి కానీ ఆ ప్రజలకు కానీ ఎలాంటి చెడు జరగకుండా రేపు ఈ ప్రాజెక్ట్ అన్నటువంటిది ఇక్కడ జరిగితే స్థానికంగా కానీ స్థానికేతరులుగా కానీ రేపు ఉద్యోగ అవకాశాలు ఆ కార్యక ఆ కర్మాగారం వల్ల అనే దానికి రిలేటెడ్గా అనేకమైనటువంటి సంస్థలు కానీ వ్యవస్థలు కానీ వ్యాపార వ్యవహారాలు కానీ అనేక ఆ రకంగా ముందుకు జరుగుతుందని చెప్పి, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి భూములు విలువలు పెరుగుతాయని చెప్పేసి, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల తాలూకా జీవన శైలిలో వాళ్ళ తాలూకా ఆరో ఆర్థిక స్థితిగతుల్లో మెరుగుపడుతుందని చెప్పి రేపు భవిష్యత్తులో కూడా ఇది ఒక ఈ తరంలో ఒకసారి జరిగినటువంటి అభివృద్ధి రేపు భావితరంలో ఏ యాభై అరవై సంవత్సరాల నాటి అభివృద్ధి సంక్షేమము అన్నటువంటిది ఈ రెండు కూడా తెలుగుదేశం పార్టీ ఏనాడు కూడా పార్టీ ఆవిర్భావం నుంచి పాలనలో ఇవి ఒక రెండు రెండు కూడా రెండు కళ్ళుగా చూస్తూ జోడెద్దులుగా ముందుకు నడపడం అన్నటువంటిది ఎప్పుడు జరుగుతున్నటువంటిది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఒక సంక్షేమం తప్ప ఎక్కడ కూడా మీకు అభివృద్ధి అన్నటువంటిది ఎక్కడ కూడా చేత కాదు. ఎక్కడ కూడా చేత కానటువంటి మీ పాలనా విధానం ఈరోజు ప్ర ప్రజలు గమనించారు. రేపు ఇలాగే ఉంటే ఈ రాష్ట్రం ఏ వైపు అధోగతికి పాలైపోతుందని చెప్పి ప్రజలు మీకు గుణపాఠం చెప్పి ఏ ఈ భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా లేనటువంటి అధికారాన్ని ఆధిపత్యాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమవుతుంది.